Hi friends, welcome to telusuko nerchuko YouTube channel. So ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చెప్పుకుంటున్నాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఒక అప్డేట్ అనేది రిలీజ్ అయిందండి. ఇది National Career Service, Ministry of Labour and Employment వాళ్ళ దగ్గర నుంచి ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. సో ఇది ఏంటంటే మన నేమ్లోనే ఉంది, నేషనల్ కెరీర్ సర్వీస్ అని చెప్పేసి. సో యాక్చువల్గా ఈ కోవిడ్ ఎఫెక్ట్లో చాలామందికి jobs అనేవి కోల్పోవడం జరిగింది. అయితే వాళ్ళ కోసం అని చెప్పేసి ఒక వెబ్సైట్ అనేది కూడా స్టార్ట్ అయ్యింది, నేషనల్ కెరీర్ సర్వీస్ అనే వెబ్సైట్. సో ఈ వెబ్సైట్లో వచ్చిన తర్వాత ఇక్కడ ఓవరాల్గా మన ఇండియాలో ఉన్న ప్రతి స్టేట్ నుంచి కూడా jobs అనేవి కూడా ఈ వెబ్సైట్లో పెడుతుంటారు. మనం దీనిలో ఏ జాబ్ అయితే మీరు ఎలిజిబుల్ అనుకుంటున్నారో దానికి మీరు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటుగా కొత్తగా ఏం చేశారంటే దీనిలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ కూడా ఇచ్చారు. సో కొన్ని jobs ఏమున్నాయంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ఉన్నాయన్నమాట. సో మనం దాన్ని ఎలా చెక్ చేయాలి, అసలు ఏ స్టేట్లో ఎలాంటి jobs ఉన్నాయి, దాన్ని మనం ఎలా అప్లై చేసుకోవాలి అన్నదే మనం ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ గురించి, కంప్యూటర్ టెక్నిక్స్ గురించి ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలి అనుకుంటే ఆ సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. సో ఈ వెబ్సైట్ నేమ్ నేను వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో దాని మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడొచ్చు మనం స్టేట్స్ అండ్ యూనియన్ టెరిటరీస్ అని ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఓవరాల్గా మనం ఉన్న స్టేట్స్, యూటీస్ రెండు కూడా కనబడుతున్నాయి దీనిలో మనకి. సో దీనిలో మనం చూద్దాం ఆంధ్రప్రదేశ్ అండ్ ఇక్కడ తెలంగాణ కూడా ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాలు చూస్తే తెలంగాణలో కూడా ఎన్ని jobs ఉన్నాయని కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో jobs వచ్చేసరికి 7009 వేకెన్సీస్ దీనిలో కనబడుతున్నాయి మనకి. ఇక్కడ వచ్చేసరికి తెలంగాణలో 13,237 వేకెన్సీస్, 13,237 వేకెన్సీస్ మనకి ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు నేను ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ వేకెన్సీస్ ఎలా చూడాలో చూద్దాం. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మీద మనం క్లిక్ చేయగానే ఇక్కడ సెర్చ్ జాబ్ అడుగుతున్నాడు. అంటే మీకు కీవర్డ్స్ ఇక్కడ టైప్ చేయొచ్చు. మీరు ఎలాంటి జాబ్ కావాలనుకుంటున్నారు, డేటా ఎంట్రీ ఆపరేటర్సా, లేదా అకౌంటెంట్సా, లేదనుకుంటే జావా బేస్డా, అది ప్రోగ్రామర్స్ వైజ్గానో ఎలాంటి జాబ్ కావాలనుకుంటున్నారు, ఏ లొకేషన్లో కావాలనేది కూడా మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ఆంధ్రప్రదేశ్ క్లిక్ చేశారు కాబట్టి అన్ని jobs తగ్గట్టుగా మీకు ఇక్కడ jobs అనేవి ఓపెన్ అవుతాయి. ఎలా లేదు సార్ నాకు నా క్వాలిఫికేషన్ బట్టి కావాలి అనుకుంటే ఇక్కడ ఎడ్యుకేషన్ విత్ స్పెషలైజేషన్ అని చూసారా, దీనిలోకి వెళ్ళి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు ఏ జాబ్ దేని మీద మీకు కావాలనుకుంటున్నారు అనుకున్నది. లేదా మీకు సెక్టర్ వైజ్గా అనుకోండి, అక్కడ IT and communication అన్నారంటే దీని మీద క్లిక్ చేయగానే IT and communication మీద ఎలాంటి jobs అయితే ఉన్నాయో వస్తున్నాయి. చూడండి, .NET programmer అక్కడ 0 to 2 years experience వైజ్గా ఇచ్చారు. ఇలా మీకు డిఫరెంట్ ఆఫ్ jobs ఇక్కడ కనబడుతున్నాయి, మీరు చూడొచ్చు. ఒకవేళ ఇన్ కేస్ నేను తీసేస్తున్నాను IT అనేది.
ఇక్కడ ఆర్గనైజేషన్ టైప్ కూడా ఇచ్చారు. ప్రైవేటా గవర్నమెంట్ జాబ్ అనేది మీకు దేనికి కావాలనుకుంటే అది అప్లై చేసుకోవచ్చు. అదే ఇక్కడ మీరు క్లిక్ చేయగానే దానిలో ఏవైనా సరే ఉంటే వెంటనే మీకు అవి కనబడతాయి అన్నమాట. సో ఇక్కడ అడుగుతున్నాడు జాబ్ నేచర్. జాబ్ నేచర్లో ఒకసారి నేను ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ పెడుతున్నాను, full time and work from home పెడుతున్నాను. దీనిలో ఒకసారి మీరు చూడొచ్చు, ఇక్కడ సిటీ కోఆర్డినేటర్ అంట, కంపెనీ అగ్రెసర్ కంపెనీ ఉంది. జాబ్ లొకేషన్ తిరుపతి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాకినాడ అర్బన్లో, కర్నూలు, చెన్నై, తమిళనాడు కోయంబత్తూరులో ఉన్నాయంట మనకి. సో ఇవి మనం చూస్తే ఈ శాలరీ వచ్చేసరికి 24 సో పెర్ యానంకి 2,40,000 నుంచి 3,60,000 యానం శాలరీ ఇచ్చారు ఇక్కడ. సో ఇలా మీరు చూడొచ్చు అనమాట. సో మీరు దేనిలో అయితే కావాలనుకుంటున్నారు, ఎగ్జాంపుల్ కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్ అని ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి అండ్ కర్ణాటకలో ఉన్నాయి, కేరళ, తమిళనాడు, తెలంగాణ స్టేట్స్లో కూడా ఈ jobs అనేవి ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ minimum 6 months voice call call center experience ఉండాలి. సో 10th plus 3 years diploma ఏమైనా ఉంటే ఉండాలి అని అంటున్నారు ఇక్కడ. సో ఇక్కడ క్వాలిఫికేషన్స్ ఇచ్చారు. ఇప్పుడు మీకు ఏదైతే కావాలనుకుంటున్నా దాని మీద క్లిక్ చేయగానే మీకు ఆ జాబ్ డీటెయిల్స్ అనేవి మీకు ఓవరాల్గా ఇక్కడ ఓపెన్ అవుతాయి మీకు. సో ఈ జాబ్కి ప్రజెంట్ ఫీమేల్ క్యాండిడేట్స్ దీనికి ఎలిజిబిలిటీ ఇచ్చారు. ఏజ్ వచ్చేసరికి 20 to 30 years అని ఇచ్చారు. సో వాళ్ళకి ఫోన్ నెంబర్స్ కూడా మీకు ఇచ్చారు, ఏ పర్సన్ మీరు కాంటాక్ట్ చేయాలి, ఏ మొబైల్ నెంబర్ ఏంటి అనేది కూడా ఇచ్చారు. డైరెక్ట్ ఇక్కడ నుంచి కూడా మీరు అప్లై ఆప్షన్ క్లిక్ చేస్తే ఆ జాబ్లో మీరు ఫస్ట్ వన్ లాగిన్ అవ్వాలి. ముందు సైన్అప్ చేసుకోండి. దీన్ని సైన్అప్ చేసుకోగానే మీకు ఐడి పాస్వర్డ్ అనేది వస్తుంది. ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయ్యి మీరు అప్లై చేసుకోవాలి. మీ రెజ్యూమే అనేది అప్లోడ్ చేసి అప్లై చేయాలి. అండ్ ఇంకా చూస్తే మీరు ఇంకా ఇక్కడ ఇలా మనం వర్క్ ఫ్రమ్ హోమ్ jobs పెట్టాం కదా దీనిలోని, ఇంకా మీరు చూడవచ్చు ఇక్కడ చాలా jobs కనబడుతున్నాయి మనకి. ఇలా కాకుండా డైరెక్ట్గా మీకు ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ డైరెక్ట్గా ఇచ్చారు, అక్కడ నుంచి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ మీకు చెప్తున్నాడు. సో ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారనమాట. దీనిలో మీరు అప్లోడ్ చేసిన తర్వాత అంటే మీరు ఏదైతే అక్కడ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నారో ఇక్కడ ముందు సైన్అప్ అనేది కన్ఫామ్గా అవ్వాలి. సైన్అప్ అయిన తర్వాత ఒకవేళ మీకు ట్రైనింగ్ కావాలనుకున్నా సరే మీ సైన్అప్ అయిన తర్వాత అక్కడ ఆప్షన్స్ ఉంటాయి. యాక్చువల్లీ దాని ట్రైనింగ్ కూడా గవర్నమెంట్ బేస్డ్ మీకు చూడండి, online trainings by government departments as an initiative to help the job seekers upskills themselves during the lockdown period. Below is a link to free of cost trainings available on various government websites. So ఇక్కడ చూడవచ్చు మీరు, అంటే ఇలా మీకు ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఒకవేళ మీరు జాబ్కి మీకు ఏమైనా స్కిల్స్ కావాలనుకుంటే, మీరు ఏమైనా కోర్స్ నేర్చుకుందాం అనుకున్నా ఫ్రీ ఆఫ్ కాస్ట్కి గవర్నమెంటే మీకు కోర్స్ ప్రొవైడింగ్ కూడా చేస్తుందన్నమాట. సో ఇలా ఆప్షన్స్ మీద క్లిక్ చేసి మనం చేయొచ్చు. డైరెక్ట్గా నేను work from home jobs click చేస్తున్నాను. నేను ఇది క్లిక్ చేయగానే మనకి మళ్ళీ లిస్ట్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి కూడా మనం డైరెక్ట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ని ఇక్కడ నుంచి కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, సో ఈ విధంగా మీరు ఈ సెంట్రల్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తున్న ఈ jobs నుంచి మీ జాబ్స్కి ఏమైనా అప్లై చేసుకుంటే అప్లై చేయొచ్చు. మీరు డైరెక్ట్గా వాళ్ళు మొబైల్ నెంబర్ ఇచ్చారు, మొబైల్ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. దీనికి మీరు ఎలాంటి ఫీజు కానీ ఎలాంటి ఎగ్జామ్స్ కానీ ఏం పే చేయాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఒకవేళ మీకు ఈ జాబ్ ఇవ్వడానికి ఎవరైనా ఎగ్జామ్ అదే ఎవరైనా జాబ్ ఇవ్వడానికి అని చెప్పేసి మీ దగ్గర అమౌంట్ ఏమైనా అడిగితే, ఒకళ్ళు వర్క్ ఫ్రమ్ jobs కానీ ఇది నార్మల్ jobs కానీ వీళ్ళు ఏమైనా సరే ఇక్కడ పెట్టిన నెంబర్స్ వాళ్ళు ఎవరైనా సరే మీకు కాల్ చేసిన తర్వాత వాళ్ళు ఏమైనా సరే మేము మిమ్మల్ని అమౌంట్ ఏమైనా అడిగితే మీరు ఎవరు పే చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. అవి అన్నీ కూడా free of cost jobs. And ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళు ఏమైనా అలా బ్రైబ్ చేశారంటే మాత్రం మీరు ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. టోల్ ఫ్రీ హెల్ప్ లైన్ number ఇచ్చారు. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి వాళ్ళ మీద మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ డైరెక్ట్గా వీళ్ళు కూడా చెప్తున్నారు. ఇక్కడ మనం ఇక్కడ మీరు నోటీస్ చదవచ్చు. మీరు దీన్ని చదివితే ఇక్కడ ఆప్షన్స్ వస్తున్నాయి చూడొచ్చు మీరు. ఎవరైనా అలా మనకి ఫ్రాడ్ చేసి ఎవరైనా డబ్బులు ఎవరైనా అడిగితే, అమౌంట్ ఏమైనా అడిగితే మీరు వెంటనే ఆ నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. ఇక్కడ ఆప్షన్ వస్తుంది. లేదా ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ కూడా ఫోన్ నెంబర్ ఇచ్చారు కదా, ఈ ఫోన్ నెంబర్ చూడండి ఇక్కడ ఇచ్చారు ఇదిగోండి, important notes caution against fraud. So ఇది మనం క్లిక్ చేసిన సరే దాని గురించి మొత్తం అంతా ఇచ్చారు ఇక్కడ మనకి. అంటే ఇప్పుడు జస్ట్గా వాళ్ళు ఫోన్ నెంబర్స్ ఇచ్చారు కాబట్టి మీరు వాళ్ళకి ఎవరైనా ఫోన్ చేసి ఇప్పుడు వాళ్ళు ఏమైనా తిరిగి అమౌంట్ ఏమైనా మిమ్మల్ని అడగడం ఏమైనా చేస్తే మీరు వెంటనే ఈ నెంబర్స్కి మీరు కాల్ చేసి మీరు వాళ్ళకి కంప్లైంట్ అనేది చేయొచ్చు అనమాట ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సో ఇలాంటి మరిన్ని జాబ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.